ఓం శ్రీ సాయిరామ్. నా పేరు నాగుబండి భాస్కర్ రావు, నా భార్య పేరు దమయంతి, కొడుకు పేరు సురేష్ కుమార్, కూతురు మాధురి. Khammam వచ్చి నలభై సంవత్సరాలు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చాను. ఫస్ట్ కిరాణా మామూలుగా నడిపించాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా విజయవాడ టు Khammam సీజన్ చేశాను. Khammam టు విజయవాడ. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎందుకో సరిగా ఈ సీజన్కి మనకి బెనిఫిట్ అనిపించలేదని చెప్పుకొని అనుకొని మార్కెట్లో దిగాను, గ్రీన్ మార్కెట్లో. ఫస్ట్ ఎనభై ఐదు ఎనభై ఆరులో ఖరీదు చేసుకుని హైదరాబాద్ కానీ జగదల్పూర్ కానీ నాగ్పూర్ కానీ అట్లా పోయినా చేసిన వ్యాపారం చేసిన మంచిగానే ఉన్నది. నా కొడుకు నా కూతురు పెళ్లి కూడా స్వామి దగ్గరకు వచ్చినాకనే అయినది. వ్యాపారం కూడా అనుకూలంగా మంచిగా ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి నేను స్వామికి ఎంటర్ అయ్యాను. నాకు పరిచయం చేసిన వారు కేతిపల్లి విశ్వనాథం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో ఒక కార్యక్రమంలో సేవ చేసుకుంటున్నాను. ప్రత్యేకంగా నాకు కిచెన్ ఇన్ఛార్జీ ఇచ్చారు. రెండు వేల తొమ్మిది నుంచి నేటి వరకు ఈ రోజు వరకు అదే కంటిన్యూ చేసుకొని సేవ చేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా
జనరల్గా రోజువారీ సేవల్లో
రోజువారీగా సేవల్లో ఉంటున్నా కానీ ఒక్కో రోజు టైంని బట్టి వీలుని బట్టి మనకు మార్కెట్ పని లేకుంటుంటే భజనకు కానీ లేకపోతే ఇంకేదైనా వ్యాపారం ఏదైనా పని మీద స్వామి పని మీద అయినా కానీ ఎటైనా పోవాలన్నా కానీ పోతుంటాను.
చేస్తున్నారు. స్వామిని ఎప్పుడు చూసారండి? ఏ సంవత్సరంలో చూసారు?
స్వామిని ఫస్ట్ ఈ ఫీల్డ్కి రాకముందు టూరిస్ట్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు లోపే ఎనభై ఆరు వరకు టూరిస్ట్లో పోయి అక్కడ ఆశ్రమానికి పోయినా కానీ స్వామి మరి కనిపించడానికి ఆ టైం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే పుట్టపర్తి అయితే పోయి వచ్చాను. ఆ తర్వాత ఇక మేము ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు సేవకమైనా పుట్టపర్తి సౌత్ క్యాంటీన్ ఇచ్చారు.
ఉమ్.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అదే చేశాను.
ఉమ్.
ఇక తర్వాత కొద్దిగా బిజినెస్ మీద పని మీద ఆగిపడి ఇక ప్రతి జనవరికి ఫస్ట్కి పుట్టపర్తి చేరుకోవడం జరుగుతున్నది. స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక అక్కడ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రెండు మూడు రోజులు ఉండి మళ్ళీ యథాప్రకారంగా ఇక మేము మళ్ళీ Khammam చేరుకొని వచ్చేది. మళ్ళీ యథాప్రకారంగా వ్యాపారం కానీ ఏదైనా చూసుకోవడం జరుగుతుంది. వచ్చిన నాకు ఇక స్వామి ఫీల్డ్కి వచ్చిన కానీ మొత్తం మీద అయితే పర్వాలేదు, మంచిగానే ఉన్నది.
ఉమ్.
ఇప్పటి వరకు ఇక మెడికల్ కూడా ప్రతి ఆదివారం స్వామి సేవలో ఉండేది. డాక్టర్లకి కొద్దిగా వాళ్ళకి టీ కనుక పెట్టించి సప్లై చేసేది. ఆ తీసుకుపోయి వాళ్ళందరికీ పోసి మన సేవాదారులందరికీ పోసేవాడిని. తర్వాత మన కరోనా టైంలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్యాకింగ్ తయారు చేయడానికి కానీ సప్లై చేయడానికి కానీ కొంతమంది ఇళ్ళల్లో కూడా రాని వాళ్ళకు కూడా ఇళ్ళకి తీసుకుపోయి సప్లై చేసి ఇచ్చి వచ్చినాం. సాయిరాం.
ఇప్పుడు నగర సంకీర్తనలో అట్లా మీరు ఏం చేశారు?
ఆ నగర సంఖ్య తక్కువలే. నగర
ఉమ్.
నగర సంకీర్తన పోయినా కానీ తక్కువ సాయిరాం మొత్తం పోయినా పోయినాలే కానీ చాలా తక్కువ. ఎక్కువ అయితే ఇక డెబ్బై సంవత్సరాలు దాటినాయి కాబట్టి కొద్దిగా చేతకాట్లేదు కాబట్టి నగర సంఖ్య పోవట్లేదు. మరి మందిరానికి మాత్రం ప్రతి ఆదివారం తప్పకుండా అటు సాయంత్రం నాలుగు గంటలకి మెడికల్ సేవకి కంపల్సరీ హాజరవుతాం.
ఉమ్.
జై సాయిరాం.
ఆయ్.